అసలు ఆ మనం వివరించి చెప్పాల్సిన పని లేదు.
బూత్ ఇన్ఛార్జ్ ఏడి?
ఆ!
ఆహా.
ఆ!
దానికేం వివరించబడలే మనం గవర్నమెంట్ అని గవర్నమెంట్
వివరించి చెప్పాల్సిన పనిలే. ఆ! ఆ ఈ మన తెలుగుదేశం గవర్నమెంట్ గురించి అసలు చెప్పే అర్హత కూడా మన మా లాంటి వాళ్ళకి ఉండదేమో.
కాదు, వీళ్ళేం వీళ్ళు?
మంచి పరిపాలన, సుపరిపాలన.
చేశారు. దీపం కానీ, లేకపోతే మహిళల కార్యక్రమం కానీ, ఎన్టీఆర్ తల్లికి వందనం కార్యక్రమం కానీ, యువతకి పదహారు వేల పోస్టులు ఉద్యోగాలు కానీ, ఇవన్నీ చెప్పిన ప్రకారం ఇస్తుందా మేము ఒకసారి మీ దృష్టికి తీసుకొద్దాం. తర్వాత మీ దగ్గర ఏదైనా సమస్యలు మీ నుంచి ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి మన పంచాయతీలో అని తెలుసుకునేది కూడా మీ దగ్గర నుంచి తెలుసుకోవాలని కూడా వచ్చాం తల్లి. ఏంటి మనకి ఇక్కడ
మీ సమస్య ఏంది?
ఏయ్, నువ్వు తీసావా ముందు?
నీది కాదు, ఇక్కడ ఏదైనా
ఏమైనా ఉంటే ఇక్కడ
వాళ్ళు చూద్దాం, వాళ్ళు కూడా.
అదే వాళ్ళు రా అడుగుతున్నారు.
నువ్వు ముందు తీ.
బజార్లో ఈ శుభ్రంగా
పేరు పేరు
నేను చూసి పెట్టామంటే
ఉండాలంటే
డ్రైనేజ్
నేను చూసామంటుండే
అన్ని కుక్కల వాసన.
చూద్దాం నోట్లో.
పేరేంట?
ఏది రామ్మూర్తి అదిగో.
తెలుగుదేశం పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది? ఒక సంవత్సరం ఎలా లాండ్ ఆర్డర్ విషయం కానీ మిగతా విషయాలు కానీ బాగుంది. సంతోషం మా తల్లి, మీరు చెప్పింది అవసరమైతే మేము మాట్లాడతాం. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగి అందులో భాగంగా వచ్చాము.
అట్లా అట్లా
తెలుగుదేశం వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేసింది, చేయబోయేవి కూడా దీంట్లో వివరంగా ఉన్నాయి తల్లి. ఈ సంవత్సర కాలంలో మనం చేసింది ఒకటి, మనం ఇక్కడికి మేము వచ్చింది కూడా ఏంటంటే ఇవన్నీ చేసాము. మన స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా ఏంటి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదంటే ఇది కూడా మీ ద్వారా తెలుసుకోవాలని వచ్చాం తల్లి.
నీకైనా సమస్యలు ఉన్నాయా ఈదుల్లో?
సమస్య సమస్య ఉంటే రా.
సిమెంట్ రోడ్డు వేపిస్తాం.
వేరే రావా.
జర నిలబడి ఉండు ఉండు.
ఆ తమ్ముడు గట్టిగా ఉన్నాడు, చిన్నదర పెట్ట తిరిగేటేస్తాడా?
ఇది ఏరేదిలే.
అదేలే తెలుగు.
ఇంకోటి చూడు, అటు చూడు.
వచ్చి చూసినట్టు మీకు ఫోటోనా?
సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం బోగోలు మండలంలో మా ప్రీతమ శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారంగా ఈ కార్యక్రమం నిన్నటి నుంచి చేపట్టడం జరిగింది. ఈరోజు నూట ఎనభై ఏడో బూత్లో ఇంటింట ఈ కార్యక్రమం మేము తిరిగి వారి అభిప్రాయాలు తెలుసుకుంటూ ప్రభుత్వం దృష్టికి వారి యొక్క ఏదైనా సమస్యలు ఉంటే తీసుకెళ్లాలనేది ఒకటి. రెండోది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏ ఏ పథకాలు చేపట్టింది, ప్రజలకి ఎంత చేరువైంది అనే యొక్క కాన్సెప్ట్ కూడా ప్రతి ఒక్కరు కూడా వివరించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు రావటం జరిగింది. ఆనాడు తెలుగుదేశం ఇచ్చిన పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప హామీలు ఏదైతే ఉన్నాయో సూపర్ సిక్స్ పథకాలు, పెన్షన్ పథకం రెండు వేల నుంచి నాలుగు వేలు కానీ, తల్లికి వందనం విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కానీ, మరో విధంగా రైతుల యొక్క శ్రేయస్సు దృష్ట్యా వారికి డబ్బు రూపంలో కానీ, ఈరోజు మహిళలకు ఉచిత బస్సు పథకం ఏదైతే ఉందో అది ఆగస్టు పదిహేను నుంచి కూడా ప్రారంభిస్తున్నాం. ఇంకా కూడా ఎలక్ట్రికల్ సమస్య కానీ, ఈ రాష్ట్రంలో మత్స్యకారుల సమస్య కానీ, ఎన్నో సమస్యల్ని చెప్పినవి చెప్పనివి అన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం తీరుస్తూ వస్తుంది. ఈ విశ్వనాథరావు పంచాయతీలో కూడా మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ పంచాయతీని కూడా, ఎందుకంటే ఇక్కడ ఉండేది ఎక్కువ మంది రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ ప్రాంతం గతంలో కూడా ఉద్యోగస్తుల యొక్క పంచాయతీగా పేరుంది. ఈ పంచాయతీని కూడా ఒక మోడల్ పంచాయతీగా, ఒక మంచి పంచాయతీగా తీర్చిదిద్దాలనే కాన్సెప్ట్ తోటి వారు ఉన్నారు. దానిలో భాగంగా ఇక్కడికి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మిగతా ఏదైతే అభివృద్ధి కార్యక్రమం ఉందో తీసుకురావాలని చెప్పి వారి యొక్క కాన్సెప్ట్. గత నాలుగు రోజుల క్రితం కూడా విశ్వనాథరావుపేటలో జలజీవన్ స్కీమ్ కింద రామసాంపాలెం ఎస్టీ కాలనీలో అరవై లక్షల రూపాయలతో కూడా వర్క్ మొదలైంది. త్వరలోనే జక్కపల్లిగూడూరు దగ్గర నుంచి పైలట్ ప్రాజెక్టు స్కీమ్ కింద సోమశిల నీటిని ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతాల, మన యొక్క మండలంలో ఎక్కువ గ్రామాలకు కూడా పైలట్ ప్రాజెక్టు నీళ్లు ఇవ్వాలని చెప్పి సోమశిల నీళ్లు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్య కూడా, తాగునీటి సమస్య కూడా తీర్చాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు వాటిని కూడా త్వరలోనే ప్రతి గ్రామానికి ఇచ్చే యొక్క ఉద్దేశంతో త్వరగా పూర్తి చేసి వారికి కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా రాబో కాలంలో ఈ మండలంలో రైతులకి ఏ సమస్య లేకుండా కాలువలు మరమ్మతులు చేయటం, అదే ఎక్కడ ఉన్నటువంటి మండలంలో సీసీ రోడ్లు కానీ, తర్వాత హాస్పిటల్లో మౌలిక వసతులు కానీ, మిగతా ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా వారు మంచిగా అభివృద్ధి చేసి ఈ యొక్క మండలంలో కూడా అన్ని విధాల ముందు ముందుండాలా, ముందుకు అభివృద్ధిలో తీసుకెళ్లాలనే కాన్సెప్ట్తో ఉన్నారు. కాబట్టి మేము ప్రతి పదహారు పంచాయతీల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టి మేమందరం కూడా సమిష్టిగా తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు అందరం కూడా మరియు సానుభూతి పరులందరూ కూడా కలిసి తిరుగుతూ వారి యొక్క అభివృద్ధి నినాదాన్ని ప్రజలకు తీసుకెళ్లేదానికి మేము నడుస్తున్నాం.